హలో అండి, జై శ్రీకృష్ణ. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చింతపండు పులిహోర చేసుకుందాము. మనకి ప్రతి పూజలోనూ దేవుడికి నైవేద్యంగాను ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే అందరూ చేసుకునే విధంగా నేను తక్కువ క్వాంటిటీతో చూపిస్తున్నాను. మనకు ఈ క్వాంటిటీ ఫోర్ మెంబర్స్కి మొత్తం అన్నం తినేసేయచ్చు. ఇంకా అంటే ఇంకా వేరే ఏమీ లేకుండా ఓన్లీ అన్నం మనకి కడుపు నిండుగా అవుతుంది ఫోర్ మెంబర్స్కి. మనము ముందుగా గుప్పెడు మన చేతి పిడికిలి ఉంటుంది కదా, అంత మాత్రము చింతపండు తీసుకొని మంచిగా కడుక్కోవాలి ఫస్ట్. తర్వాత అరగంట పాటు నానబెట్టుకోండి. తర్వాత నానిన తర్వాత చింతపండు గుజ్జుని కాస్త చిక్కగా తీసుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లో ముందుగా పల్లీలు వేసుకున్నాను. పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఇందులో పచ్చి శనగపప్పు నానబె అంటే నా శనగపప్పు నానబెట్టి తర్వాత అది కూడా వేసుకోవచ్చు. అయితే ఈసారి నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఓన్లీ పల్లీలు మాత్రమే వేసాను. ఇప్పుడు పల్లీలు వేగినాక కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు వేసుకున్న తర్వాత ఆరు మిర్చి వేసుకున్నానండి, ఎండుమిర్చి. దీంట్లో ఎండుమిర్చి వేస్తేనే కమ్మగా ఉంటుంది పచ్చిమిర్చి వేసే కన్నా. ఇంకా మనము కరివేపాకు కూడా కనీసం ఒక నాలుగు రెమ్మలు వేయాలి. ఎంత ఎక్కువ క్వాంటిటీ చేస్తే అంత కరివేపాకు, మెంతి జీలకర్ర పొడి అనేది దీనికి మంచి టేస్ట్ని ఇస్తుంది మనకి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని, పసుపు వేసుకున్నాక వెంటనే మనము చింతపండు గుజ్జు వేసేయాలి. ఇప్పుడు ఇంకా దీన్ని మరగబెట్టుకోవటమే అండి. మంచిగా కలిపి మరగబెట్టుకుంటే నాకు ఒక సెవెన్ మినిట్స్ లోపల ఇది అయ్యిందండి. మనము ఎప్పుడైనా ప్రొద్దున పిల్లలకు టిఫిన్ లాగా కూడా పెట్టచ్చు. ఇంకా తగినంత ఉప్పు వేసుకున్నాము. ఉప్పు కాస్త చూసే వేసుకోండి. ఇంకా ఇది మంచిగా మరగాలి. ఇప్పుడు ఇప్పుడు మెంతి జీలకర్ర పొడి వేసుకుందాము. ఇది ఎలా తయారు చేయాలి అనేది నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి, చూడండి. ఇప్పుడు దీంతోనే త మన పులిహోరకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇంకా ఈ మాత్రం అంటే ఫోర్ మెంబర్స్కి అయ్యే పులిహోర కానీ, లేదా మీరు బెండకాయ సాంబార్ కానీ, టమాటో రసం కానీ ఏది చేసినా కూడా దానికి పావు టీ స్పూన్ అనేది పడుతుంది మనకి. ఇంకా క్వాంటిటీని బట్టి మనము మేతి పొడి, మేతి జీలకర్ర పొడి అనేది ఎక్కువగా వేసుకోవడం ఉంటుంది. అంటే ఇంతకుముందు ఒక సిస్టర్ అడిగారు, నలుగురికి చేసే వంటకి ఏ మే మేతి జీలకర్ర పొడి ఎంత వేయాలి అనేసి, అందుకని చెప్తున్నాను.
ఇంకా ఇది బాగా మరగాలి. నాకు ఇది సెవెన్ మినిట్స్లో అయ్యింది అని చెప్పాను కదా, తొందరగా అయ్యింది. మనం పిల్లలకు కూడా ఇది పెట్టొచ్చు, మంచిగా తింటారు. ఇంకా దేవుడికి నైవేద్యం లాగా కూడా ఇట్లా తక్కువ క్వాంటిటీ చేస్తే తొందరగా అవుతుంది. ప్రతి ఒక్క దేవుడికి ఇష్టమే కదా పులిహోర, మనకు కూడా చాలా ఇష్టం. ఎప్పుడైనా నోరు రుచి లేకపోయినా కూడా మనము ఇలా పులిహోర చేసుకుంటే నోరు అనేది టేస్ట్ వస్తుంది ఈ పులుపు వల్ల. మన చింతపండు పులిహోర అనేది రెడీ అయ్యిందండి. మీరందరూ చూసినందుకు ధన్యవాదాలు. ఒకవేళ ఈ పులిహోర కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి పంపండి దీన్ని. ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి. జై శ్రీకృష్ణ.